ఈ అన్ని గ్రంథాల్లోనూ అంటే వేదములు, స్మృతి పురాణ ఇతిహాస కావ్యాలు, ఈ అన్ని గ్రంథాల్లోనూ ప్రతిపాదింపబడుతూ ఉన్నటువంటి విషయం ధర్మమే అయినప్పటికీ దాన్ని ప్రతిపాదన చేసేటటువంటి విధానంలో మాత్రం అనేక భేదాలున్నాయి. వేదములలో విధి ప్రతిషేధ వాక్యాలలో ధర్మం ప్రతిపాదింపబడుతూ ఉంటుంది. స్మృతి గ్రంథాల్లో విశేష రూపంగా ధర్మం ప్రతిపాదింపబడుతూ ఉన్నది. ఇక పురాణ ఇతిహాసాదుల్లో అనేక ఉపాఖ్యానాల మూలకంగా ధర్మం ప్రతిపాదింపబడుతూ ఉంటుంది. కావ్యములలో అత్యంత రమణీయమైనటువంటి శైలిలో సులలితమైన పదజాలంతో అనేక ఉపమానాలతో అలంకారాలతో ఒక కథను ప్రతిపాదన చేయడం మూలకంగా ధర్మం ప్రతిపాదితమవుతూ ఉంటుంది.